Rajahmundry దగ్గర మధురపూడి అండి.
హాయ్.
Ramareddy గారి దగ్గరికి కోళ్ళకి డిసీజ్ వస్తే వచ్చామండి. కోళ్ళు మొఖం నల్లబడిపోయి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడతా, నోట్లోంచి తెమట కింద పడతా, గంట ముందు బాగుంటున్నాయి, గంటలోగా వ్యవధిలోనే కొట్టుకుని చచ్చిపోతున్నాయండి. దాని గురించి మందులు Ramareddy గారు అంటే మాకు బాగా నమ్మకం. ఆవులకి లంపీ స్కిన్ పట్టుకెళ్ళామండి మేము, చాలా నెంబర్ వన్ తగ్గినాయి. ఇంకా కోళ్ళు కూడా ఆయనే కొంచెం ఏదైనా దారి చూపిస్తారన్నట్టు వచ్చామండి. ఆ తెగులకి మందులు ఇస్తారని వచ్చామండి.
సుమారుగా మీ కోడి ఎంత వాల్యూ చేస్తుందండి?
కోడి ఒక ₹1,00,000 చేస్తుందండి.
Okay, right.
ఇప్పుడు ఇక్కడ మనకి మీరు వీడియోలో ఆయన మాటలు విన్నారు కదండి. ఈ ఫ్లూ లక్షణాలు దీనికి, ఈ కోళ్ళకి. అయితే ఈ మధ్య కాలంలో పండగ ముందు నుంచి కూడా చాలామంది రైతులు ఈ నోటంట సొంగొచ్చి కోడి మేత తీసుకోకుండా బుర్ర రెక్కలోకి పెట్టుకుని చనిపోయే ముందు ఒక్కసారిగా ఎగిరి కాళ్ళు చేతులు కొట్టేసుకుని రెట్ట పారి ఇటువంటి లక్షణాలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. పొద్దునకి వస్తే సాయంత్రానికి షెడ్ అంతా ఖాళీ అయిపోతుంది అని చెప్పి చాలామంది రైతులు వచ్చారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడిన మన బ్రదరు రాజమండ్రి నుంచి వచ్చారు. లాస్ట్ టైం మందులు పట్టుకెళ్ళామని చాలా బాగా పనిచేసిన, ఇప్పుడు ఏమైనా దీనికి మార్గం ఉందని వచ్చారు. నేను ఇలా నాటుకోళ్ళు పెంచేటువంటి ఫారం వాళ్ళకి కానీ మామూలు కోళ్ళ ఫారం వాళ్ళకి కానీ ఈ టైంలో ఈ ఫ్లూ లక్షణాలు అనేవి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. దానికి అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. అయితే నేనేం చెప్తున్నానంటే రాకుండా వాడుకుంటే చాలా బాగుంటుంది. దానికి పెద్దగా ఇబ్బంది కూడా ఉండదు. రాకుండా వారానికి ఇక్కడ మీకు మందులు చూడండి ఎలా ఉన్నాయి, ఎలా లిక్విడ్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన దానికి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అని పెట్టాము. అదే రాకుండా ఉందనుకోండి, రోజుకి ఒకే ఒక్కసారి ఒక 5 చుక్కలేసి మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ ఒక 5 చుక్కలు వేసుకుని అలా రోజు ఎక్స్చేంజ్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల కోళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే ఈ మందులు వాడుకున్న తర్వాత దానికి ఆ లక్షణాలు తగ్గిపోయిన తర్వాత మంచి హెల్తీగా కూడా రావడానికి మంచి మెడిసిన్స్ అయితే ఉన్నాయి. ఇది అందరూ షేర్ చేసుకుని కోళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ animal lover Ramareddy. Thank you.